ఈ హార్ట్ శారీ ఏమో అనుకున్నాను కానీ చాలా లైట్ వెయిట్ అండి. సూపర్ స్టైలిష్ ఉంది అసలు. కింద టాజల్స్ అనేవి ఈ పళ్ళులో ఈ శారీకి ఫుల్ హైలైట్ అనమాట. నేను వేర్ చేసింది గ్రే కలర్ శారీ. దీంట్లో మనకి మొత్తం సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. హార్ట్స్ రావడం వల్ల చాలా బాగుంది. అందులో బోర్డర్స్ రెండు పక్కల పైన క్రింద మీకు సేమ్ కలరు ఏదైతే హార్ట్స్ వచ్చాయో హార్ట్స్ కలరే ఉందండి. చాలా చాలా బాగుంది. బట్ లోపల పెట్టికోట్ మాత్రం మీరు సేమ్ వైట్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను బ్లాక్ వేయడం వల్ల కొంచెం నాకు కనిపించేసింది. దీంట్లో ఉన్న కలర్ షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ ఉంటుందండి. కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ ప్లెయిన్లో వస్తుందన్నమాట. చాలా బాగుంది. ప్యూర్ బటర్ జార్జెట్ శారీ అండి. ప్రైస్ చాలా రీజనబుల్, ఫుల్ బ్రాండెడ్ శారీ అండి. సో శారీ ప్యాటర్న్ చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. జస్ట్ ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్కి ఉంది. ఈ రెడ్ కలర్ అయితే సూపర్ అనిపించేసింది. రెడ్ అనే కాదు, దీంట్లో ఉన్న అన్ని కలర్స్ కూడాను నాకు చాలా బాగా నచ్చాయండి. అందుకే నేను గ్రే కలర్ కట్టుకున్నాను. బ్లాక్ కూడా ఉంది. ఇది వచ్చేసి పింక్. ఇంకా పింక్ అంటే అందరి ఫేవరెట్ కదండి. Super duper. ఎవరైనా ఈ కలర్స్ మీరు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. క్వాలిటీ అయితే సూపర్ అండి. అసలు ఇంకా అసలు.